ఇండియా వ్యాప్తంగా క్రేజ్ ఉన్న హీరోలలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఒకడు. ఆర్ఆర్ఆర్తో ఆ ఘన విజయం సాధించి తెలుగు వారి స్టామినా ఏంటో నిరూపించిన ఎన్టీఆర్ ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర సిల్వర్ స్క్రీన్పై అడుగు పెట్టబోతున్నాడు. ఈ మేరకు ప్రమోషన్స్ కూడా ఒక రేంజ్లో స్టార్ట్ అయ్యాయి. దీంతో ఇప్పుడు అభిమానులతో పాటు ప్రేక్షకులలో కూడా పండగ వాతావరణం వచ్చింది. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ కర్నూలులో అభిమానుల మధ్య భారీ ఎత్తున జరుగుతుందని న్యూస్ గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో వినిపిస్తుంది. దాంతో మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన కోసం రెండు తెలుగు రాష్ట్రాలలోని అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు కర్నూలులో జరిగే అవకాశం కనిపించడం లేదు. అక్కడనే కాదు, అసలు అవుట్డోర్లోనే ఈ ఈవెంట్ జరగదు అనే వార్తలు వస్తున్నాయి. ఇందుకు కారణం అభిమానులే. ఎన్టీఆర్కి ఉన్న లక్షలాది మంది అభిమానులు ఈ ఈవెంట్కి వచ్చే అవకాశం ఉందని, పైగా దేవరకి ఆ తాకిడి మరింత ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. దీంతో పోలీసులు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడి సరికొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది అని భావించి పరిమిత అభిమానులతో హైదరాబాద్ నోవాటెల్లోనే చేయాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సో ఎన్టీఆర్కి ఉన్న విపరీతమైన ఫాలోయింగే పబ్లిక్ ఈవెంట్కి ఆటంకం అవుతుందని చెప్పొచ్చు.